శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో 50% వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక ముఖ్య గమనిక. అనేక మంది తమ యొక్క ప్రశ్నలని కామెంట్స్ రూపంలో తెలియజేశారు. కొంతమంది మెసేజ్ రూపంలో కూడా పంపించడం జరిగింది. అందులో ప్రధానంగా గమనించింది ఏంటంటే, ఎలాగో జన్మించిన నక్షత్రము, ఆ నక్షత్రాన్ని బట్టి ఒక రాశి ఉంటుంది. ఆ రాశి ప్రకారము మేము చూసుకోగలుగుతున్నాం. కానీ మా పెద్దలు వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది తెలుసు, కానీ అలాగే ఏ సంవత్సరంలో పుట్టారో తెలియదు. మరి అటువంటి వాళ్ళు కూడా చూసుకోవాలంటే ఎలా అనేటువంటి ఒక ప్రశ్నని తీసుకురావడం జరిగింది. కాబట్టి వీళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఏ నక్షత్రము ఏ రాశి వాళ్ళైతే జన్మిస్తారో ఆ రాశి మరియు ఒక మంత్లో ఒక డేట్ నుంచి ఇంకొక డేట్ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు ఒక రాశికి చెందిన వాళ్ళుగా మనకు తెలియచేయడం జరుగుతుంది శాస్త్ర ప్రకారము. కాబట్టి ఈ యొక్క గణాంకాల్ని దృష్టిలో పెట్టుకొని మనం వినూత్నంగా రాశితో పాటుగా ఒక నెలలో పుట్టినటువంటి వాళ్ళకి, అనగా ఉదాహరణకి ఉజ్జాయింపుగా ఏ రాశికి చెందుతారో ఆ రాశి వాళ్ళని మనం క్రోడీకరించుకొని ఈ యొక్క నూతన విధానంగా మనం తెలియచేయడం జరుగుతుంది. ఒకవేళ రాశికి సంబంధం లేకపోయినా మీరు జన్మించిన జన్మ తేదీ మరియు జన్మ నెల ఏదైతే ఉంటుందో జన్మ మాసమును బట్టి మీరు ఒక రాశికి చెందుతారు. ఆ రాశిది ఆ ఫలితాలు కూడా మీకు కూడా ఉపయోగంగా ఉంటాయని చెప్పి తెలియచేయవచ్చు. అలాగే ప్రస్తుతం గమనించుకున్నట్లయితే ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు అనేటువంటివి మీకు క్లుప్తంగా తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. ఆగస్టు 16వ తారీఖు నుంచి 31 ఆగస్టు వరకు తులారాశి అంటే చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలలో జన్మించిన వాళ్ళు తులారాశికి జన్మించిన వాళ్ళుగా అవుతారు. అలాగే అక్టోబర్ 30 నుంచి నవంబర్ 23వ తారీఖు మధ్యలో ఎవరు జన్మించినా తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళుగా మనకు శాస్త్రం చెప్పబడి ఉంటుంది. కాబట్టి ఇది సన్ జోడియాక్ సైన్ ప్రకారం. కాబట్టి అక్టోబర్ 30 నుంచి నవంబర్ 23 మధ్యలో పుట్టిన చిత్తా, స్వాతి, విశాఖ మూడో పాదంలో వరకు కూడా జన్మించిన తులారాశి వాళ్ళు. కాబట్టి ఈ తులారాశి వారికి 16 ఆగస్టు నుంచి 31 ఆగస్టు వరకు ఏ విధంగా ఉండబోతుందనే విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా గురుగ్రహం యొక్క సంచారము అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత అన్ని విధాలుగా పనులలో అనుకూలత, ఏ పని అనుకున్న ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా ఆఖరి నిమిషంలో ఆపన్న హస్తం అందుతుంది. తద్వారా అనుకున్నటువంటి విషయాల్లో మీరు ముందుకు సాగుతారు. ముఖ్యంగా కోర్టు సంబంధమైనటువంటి, ఆస్తి సంబంధమైనటువంటి విషయాల్లో మీదే పైచేయిగా సాధిస్తారు. అలాగే విదేశీ యానము, విదేశీ విద్యకు సంబంధించి అన్ని విధాలుగా యోగ కాలముగా ఉండేటువంటి సమయం చెప్పవచ్చు. అయితే శుక్రగ్రహ సంచార ప్రభావము అనుకూలంగా లేదు. ఈ కారణం చేత స్త్రీల వలన మోసానికి గురయ్యే అవకాశం ఉంటుంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచన చేయండి. కుటుంబ సభ్యుల మధ్య వాగ్వివాదాలు, దంపతుల మధ్య వాగ్వివాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. లేదా మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చి నష్టపోవడం అనేటువంటిది శుక్రగ్రహ సంచార ప్రభావంలో కలుగుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి ధనపరమైన విషయంలో, కుటుంబ దాంపత్య విషయంలో. ఇక చూసుకున్నట్లయితే బుధగ్రహ సంచార ప్రభావము ఇది అన్ని విధాలుగా యోగదాయకంగా ఉండబోతుంది. ఈ బుధుని యొక్క ప్రభావం వలన చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రమోషన్స్ కానీ, ధనము అధికంగా రావడం కానీ, వ్యాపార విస్తరణ కానీ జరుగుతుంది. లేదా ఇన్వెస్ట్మెంట్ చేసిన వాటి యొక్క ఫలితాలు చక్కగా ఈ యొక్క 16 నుంచి 31 ఆగస్టు వరకు పొందుతారు. స్టాక్ మార్కెట్స్లో కూడా పెట్టిన పెట్టుబడికి ధన రాబడి అధికంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా రవిగ్రహ సంచారము, కేతుగ్రహ సంచారము సంపూర్ణముగా యోగిస్తున్నటువంటి కారణం చేత అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ప్రభుత్వపరమైనగా రావాల్సినటువంటి ఏవైనా లోన్స్ కానీ, లేకపోతే ఏదైనా అవార్డులు, రివార్డులు లాంటివి ఈ తులారాశి వారు పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నిరుద్యోగస్తులు చక్కగా ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. కొత్త ఈ సంస్థ పనిచేస్తున్నటువంటి సంస్థ నుంచి వేరే సంస్థకి వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళకి ఇది చాలా అనుకూలమైన సమయం. వెళ్ళిన చోట చక్కగా మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. నిరుద్యోగస్తులు శుభవార్త వింటారు. అలాగే కుజగ్రహ సంచార ప్రభావము ప్రతిదీ కూడాను అంత ధనపరంగా అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. ధన రాబడి ఉంటుంది, అన్ని విధాలుగా బాగుంటుంది. కానీ ప్రధానంగా ఇతరుల కోసం మీరు ఖర్చు పెట్టేదే ఉంటుంది. మీకోసం మీరు ఖర్చు పెట్టరు. కుటుంబం కోసం, ఇతరుల కోసమే మీ యొక్క ధనము వృధా అవుతుంది. కాబట్టి ఆ ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఇక రాహుగ్రహ సంచార ప్రభావము సాధారణంగా ఉండడము, అలాగే శని యొక్క ప్రభావం కూడా సాధారణంగానే ఉండడం, ఈ కారణం చేత ప్రధానంగా సంతానము వలన కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ ఆలోచనలే మీకు వ్యతిరేక ఫలితాలను వస్తాయి. కాబట్టి మీరు ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకోండి. ఇక విద్యార్థులకి మంచి ప్రగతి ఉంటుంది. కోరుకున్నటువంటి విద్యా సంస్థల్లో మీకు ప్రవేశం ఉంటుంది. అలాగే నిరుద్యోగస్తులకి చక్కటి శుభ సమయం చెప్పవచ్చు. అలాగే ఉద్యోగ మార్పులు కూడా, వ్యాపార విస్తరణ కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయము. ఇక వివాహానికి సంబంధించి ప్రయత్నాల్లో కొలిక్కి వస్తాయి. సంబంధ బాంధవ్యాలు చక్కగా కుదురుతాయని చెప్పవచ్చు. సంతానానికి సంబంధించి ప్రయత్నాలు కూడాను చక్కగా సత్సంతాన ప్రాప్తి కలిగే అవకాశం కూడా గోచరమవుతుంది. ప్రయత్నాలు చేయవచ్చు. ఏతావాత చెప్పుకొచ్చేది ఏమిటంటే మిశ్రమం కంటే అధికంగా శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. అయితే వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో కూడా చాలామంది ప్రధానంగా ఎంత గొప్పగా జాతకం ఉన్నప్పటికీ కూడాను ఆ జాతకం యొక్క ఫలితాల్ని పొందలేకుండా ఉండడము, ఏ పని చేసినా ఆ పనులలో ఆటంకాలు ఉండడము, ఎన్ని పూజలు చేసినా ఆ దేవతా పూజల యొక్క ఫలితము పొందలేకపోవడము, అనుకున్నది ఒకటి జరిగేది ఒకటిగా ఉంటుండడము, అన్నీ నోటిదాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నా, వివాహాలు కాకున్నా, సంతానం కలగకున్నా, దాంపత్యాలు బాగోలేకపోయినా, ముఖ్యంగా రుణబాధలు ఎక్కువగా అయిపోయి ధనవంతులు కావాలనే కోరిక కలగానే ఉండిపోవాల్సి వచ్చిన అటువంటి సందర్భాలలో మీ కుటుంబంలో ఖచ్చితంగా పితృదోషం ఉంటుంది. పితృదోషం అంటే పిండ ప్రదానము కాదు. తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాలలో ఏవైనా దుర్మరణాలు గనక ఉన్నట్లయితే అది పితృదోషంగా చెప్పబడుతుంది. కాబట్టి ఇట్టి పితృదోష నివారణ జరిగితేనే మీరు అనుకున్నటువంటి సంకల్పాన్ని మీరు అతి త్వరలో నెరవేర్చుకోగలుగుతారు. కాబట్టి ఇట్టి పితృదోష నివారణకి ఆగస్ట్ ఈ యొక్క నెల 22వ తారీఖు రోజున చతుర్దశి అమావాస్య కలిసిన ఆశ్లేష నక్షత్రం ఉన్నటువంటి మహత్తరమైనటువంటి రోజున పితృదోష నివారణ కార్యక్రమం మన పీఠం ఆధ్వర్యంలో జరుగుతుంది. 20వ తారీఖు లోపల మీ గోత్రనామాలు ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు. రాదలిచినటువంటి వాళ్ళు ఈ కార్యక్రమంలో ఎలా రావాలనేటువంటి విషయాల్ని కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి ఆ కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక దినచర్యలో భాగంగా రోజువారీ కార్యక్రమాలు ఎలా ఉంటుందని చెప్పవచ్చు. 16వ తారీఖు రోజున ముఖ్యంగా ఈ తులారాశి వారికి రాణి బాకీలు వసూలవుతాయి, విందులు వినోదాల్లో పాల్గొంటారు, దాంపత్య సమస్యలు తీరుతాయి, అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక 17, 18, 19, 20 ఈ తేదీలలో ప్రధానంగా ఖర్చులు అధికంగా ఉంటాయి. సంతానం మూలకంగా విభేదాలు, సమస్యలు పెరుగుతాయి. రాని బాకీలకి ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. మనస్సు ఆందోళనగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా ఆసక్తిగా ఉండదు. ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకోకపోవడమే మంచిది. ఇక 21, 22, 23, 24, 25 ఈ తేదీలలో చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనుకూలత ఉంటుంది. నిరుద్యోగస్తులు మంచి శుభవార్త వింటారు. ప్రమోషన్స్ కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రభుత్వపరమైనటువంటి రావాల్సినటువంటి లోన్లు శాంక్షన్ అవుతాయి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. ఖర్చుకు మించిన ఆదాయం లభించడం ద్వారా సంతృప్తిగా ఉంటారని చెప్పవచ్చు. ఇక 26, 27 తేదీల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. దంపతుల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తలు పాటించండి. ఎవరితో కలిసి పనిచేస్తుంటారో వాళ్లతో కాస్త వాగ్వివాదాలు ఉంటాయని చెప్పవచ్చు. ఇక 28, 29, 30 తేదీల్లో మీకు అనుకున్నది సాధించుకోగలుగుతారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. పాత స్నేహితులు కలుస్తారు. అలాగే సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు తీర్చుకుంటారు. 31వ తారీఖు రోజున మాత్రం కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు ఉంటాయి. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే సాధారణం కంటే ఎక్కువ శుభ ఫలితాలు ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి ఉంటుంది. కాబట్టి సమస్యలు ఏవైనా గనక ఉన్నట్లయితే ఆ సమస్యల పరిష్కారం కోసం లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్ర పారాయణం రోజుకి 3 సార్లు పఠించండి. అన్నీ సమసిపోతాయి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.